ఎప్పుడు ఒకేలాగా చేసుకుంటే ఏం బాగుంటుంది? క్యాబేజ్ అంటే చాలామందికి ఇరిటేట్ ఉంటుంది. అలాంటి క్యాబేజీని మనం టేస్టీగా చేసుకున్నామంటే అదిరిపోతుల్లా, ఏమంటారు? ఇప్పుడైతే మనం క్యాబేజీ పచ్చిమిర్చి పల్లీ కారం వేసి టేస్టీ అయిన ఫ్రై చేసుకుందామా? ఆల్రెడీ పోపు వేసేసానండి. ఆ క్లిప్ అయితే కొంచెం మిస్ అయింది. పోపు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము క్యాబేజీని సన్నంగా కట్ అయినా చేసుకోండి, లేకపోతే దాన్ని తురుమైనా తురవండి. నెక్స్ట్ ఏంటంటే పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టండి. పచ్చి అయినా పండు అయినా పర్వాలే, ఏదైనా మనకేంటంటే స్పైసీ కావాలా. మన క్యాబేజీలో ఉండేదాన్ని ఈ పచ్చిమిర్చి అణిచి పెడుతుంది. అందుకోసంగా ఇప్పుడైతే దీంట్లో పసుపుడి ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని సన్నటి సెగ మీద కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా సన్నటి పొయ్యి మీద పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఆయిల్ ఎక్కువ వేసుకోకుండా మధ్య మధ్యలో చూసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఎప్పుడు కూడా కరివేపాకు డైరెక్ట్గా కాకుండా ఇలాగ సగం ఉడికిన తర్వాత కర్రీస్ కానీ ఫ్రైలు కానీ ఎవ్రీథింగ్ సగం ఉడికిన తర్వాత వేసామంటే టేస్ట్ అదిరిపోతులా. ఇప్పుడైతే మన క్యాబేజీ ఒక పక్క కుక్ అవుతూ ఉంది కదా. ఇప్పుడైతే మన మసాలా కోసం కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి ఫ్రై చేయలేదండి, పచ్చి పల్లీలు అన్నిటిని తీసుకొని కొంచెం బరకగా అయినా చేసుకోండి, తింటాంరా అనుకున్న వాళ్ళు, లేకపోతే కొంచెం స్మూత్గా అయినా చేసుకోండి. ఉప్పు వేసుకొని ఇలాగ చేసి పెట్టుకోండి కొంచెం బరకగా. తినేదానికి టేస్ట్ అయితే వారెవ్వా అనకుండా మనం ఉండలేము. ఇప్పుడైతే దీన్ని ఎత్తి మనము మన ఫ్రై ఆల్రెడీ కుక్ అయిపోయింది. దాన్ని ఎప్పుడు కూడా ఫ్రైలు వాటిల్లో సగభాగం కుక్ అయిన తర్వాతే మన కారపొడులు కానీ ఇలాంటి మసాలాలు కానీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్టీ టేస్టీ ఫ్రై రెడీ అయిపోయి రైస్లోకి అయితే ఇది చాలా కమ్మగా ఉంటుంది. మనకి ఇంకో కర్రీ కూడా అవసరం లేకుండా. కారాన్ని అయితే కొంచెం చెక్ చేసుకుంటా చేసుకోండి. ఏంటంటే పచ్చిమిర్చిలో ఘాటు, ఎండుమిర్చిలో ఘాటు రెండు కలుస్తున్నాయి కాబట్టి టేస్టీ అయిన క్యాబేజీ పచ్చిమిర్చి పల్లీల కారం సూపర్ అండి.